నమస్తే డాక్టర్ గారు.
నమస్తే నరసయ్య, ఏమైందా?
ఇంకా కొంచెం సుస్థిగానే ఉన్నది. కొంచెం నొప్పులు ఉన్నాయి, కొంచెం సూదిస్తారా?
నరసయ్య, ఎట్లున్నది ఆరోగ్యం?
కొంచెం నొప్పులు బాగున్నాయి ఇందా. మేంత నొప్పులే ఉన్నాయి.
చూడు, బాగా గుర్రత్తానేందా? నంజు బాగున్నట్టున్నది.
సరే, బాగా అయింది.
కడుపు అంతా గుర్ర గుర్ర అంటుంది. ఏం తిన్నావు?
మంట వస్తుంది, కడుపులో మంట వస్తుంది.
బాగా సౌండ్లు వస్తాయి కడుపులో.
మేమేం తింటాం సార్ ఇంత ఆదివారం కదా.
బీపీ బాగున్నదా? నాడి బాగా కొట్టుకుంటుంది. నీకు మంచి రెండు ఇంజక్షన్లు వేయాలి మళ్ళా.
సరే, ఏంది మరి వేయరు సార్ మరి.
ఓకే, నీకు రెండు మంచి ఇంజక్షన్లు వేస్తాం. ఓకే, నీకు రెండు మంచి ఇంజక్షన్లు వేస్తాం రా. అబ్బా. నరసయ్య, తిన్నావానే?
తిన్నా సార్, తిన్నా.
తిన్నావా? ఎట్లున్నాయా ఇంజక్షన్?
అబ్బా.
ఓకేనా? సరే.
అమ్మా.
ఇంకోటి వేస్తా ఆగు. ఇంకోటి వేస్తా.
అయ్యో సార్.
ఓకే, అట్లే ఉండు. ఓకే, ఇంకోటి ఇంజక్షన్ వేస్తా. కూర్చో ఇక, ఇంకోటి వేస్తాను. చేయి పట్టు.
అమ్మా.
మంచుకో. ఓకే. ఇక డోకలేదు ఇక, నువ్వు రోజు ఒక కోట రావచ్చు.
సార్.
ఇప్పుడు కొన్ని మందులు రాస్తా.
రాయండి సార్. రాయండి సార్.
మందులు రాస్తా, తెచ్చుకో.
రాయండి.
ఓకే. నాలుగు సిరప్లు రాస్తానా? తిన్నాక రెండు పూటలు తాగు. ఇంకొక సిరప్ తినక ముందు తాగు. ఇంకోటి పడుకునేటప్పుడు తాగు.
సరే సార్.
నైట్ ఒక సిరప్ తాగు. మొత్తం నాలుగు సిరప్ రాసిన. ఒక 2 కిలో గోళీలు రాస్తానా?
సరే సార్.
ఇగో మొత్తం బిల్లు 1800 అయిందా?
ఇస్తా సార్.
ఉన్నాయా? మా కంపౌండర్కి.
అక్కడ ఇస్తా.
ఒక్క నిమిషం, మందులు ఇస్తా.
ఇగో ఇది నీ లివర్ ఖరాబ్ కాకుండా పనిచేస్తుంది. రోజు తాగు. ఇగో నీకు బ్లడ్ పెరగడానికి పనిచేస్తుంది.
సార్.
ఓకేనా? ఇగో నీకు అన్నం అరగడానికి పనిచేస్తుంది. ఓకే, ఇగో మంచిగా నిద్ర పట్టడానికి పనిచేస్తుంది.
సరే సార్.
ఇగో ఈ రోజు రెండు టాబ్లెట్ వేసుకో ఇగో. ఓకేనా?
సార్.
ఇవన్నీ కట్టుకొని పో. ఓకేనా? ఆగు, కవర్ తాగు. ఓకే, ఇగో మందులు మంచిగా వాడు.
సరే సార్. ఒకటి సార్.
అంతేనా?
సార్, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి సార్?
రోజు పనికి పోయేటప్పుడు, పనికి పోయి వచ్చినాక, అన్నం తిన్నాక, తినకముందు అన్ని మూడు మూడు నాలుగు పూటలు తాగాలి. మధ్య మధ్యలో మందు కూడా తాగు. చికెన్ తింటావా?
తింటాను సార్.
చికెన్ కూడా తిను. రోజు చికెను, మటను, చేపలు, కోడిగుడ్లు అన్నీ తినాలి.
తినాలా?
అన్నీ తింటే మంచిగా ఉంటావు మరి.
సరే సార్.
అంతేనా? మళ్ళీ నాకు ఒక వారం రోజుల తర్వాత కలువు.
సరే సార్.
మందులు అయిపోయినాక నాకు మళ్ళీ కలువు.
సార్.
కంపౌండర్ సార్, మన నర్సనకు మందులు అన్నీ ఎట్లా వాడాలని చెప్పు. సరే సార్. నర్సనా, జాగ్రత్త మరి.
సార్. సరే సార్. సరే.
Okay, okay. ఏం పేషెంట్లు ఏమో, పొద్దున కూడా వస్తారు, సాయంత్రం కూడా వస్తారు. తాగురా అంటే ఒక్క గాడి కొడుకినాడు. అటు ఇటు పోతాడు, ఈ మందులు అటు వాడేస్తారు. ఏమన్నా అంటే తాగుతలేను సార్, కొంచెమే తాగుతున్నా సార్, కోటరే తాగుతున్నా సార్, 90 తాగుతున్నా సార్. ఏం పేషెంట్ కంపౌండర్ వీళ్ళు, ఎక్కడ దొరికిరా మనకు? ఒక్కడు ఒక మందులు చక్కగా వాడేవాడు, మళ్ళా నొత్తాను సార్, అది అయింది సార్, ఇది అయింది సార్ అని వేషాలు వేస్తారు. నీ అవ్వ పేషెంట్లు, ఈ పేషెంట్లు మనకు ఇట్లాంటి పేషెంట్లు అయితే మనం ఏం బతుకుతామా? మనకు వాడు వచ్చిందంటే నెల రోజులకు మనం మందులు వాడుడు కావాలి. ఈడు అటు పోతాడు, మందులు అటు వాడేసారు, పోయి బ్రాండ్ షాప్లో వచ్చుడేనా. ఇక కలవదు ఇక. నేను లంచ్ పోయేస్తా కంపౌండర్. సరే సార్.